Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేసినట్లయితే ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియో చేరుతాయి. కాబట్టి ఇప్పటివరకు లైక్ చేయని వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలని కోరుతూ, మరి KR Mentorship గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. ఈ సంవత్సరం ఇంజనీరింగ్కి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తయ్యేంత వరకు మీకు సంపూర్ణంగా సహాయం చేయబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు మనం ప్రధానంగా JOSAA కౌన్సిలింగ్ గురించి డిస్కస్ చేద్దాం. మనకు ఆల్రెడీ జేఈ మెయిన్స్ ర్యాంక్స్ తెలిసిపోయాయి. ఇప్పుడు అడ్వాన్స్ రిజల్ట్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. కీ కూడా రిలీజ్ చేయడం జరిగింది అడ్వాన్స్కి సంబంధించి. దాదాపు మే జూన్ రెండవ తారీఖున అడ్వాన్స్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. జూన్ రెండవ తారీఖున ఫలితాలు రాగానే ఇమ్మీడియట్గా మీకు JOSAA షెడ్యూల్ రిలీజ్ అవుతుంది. జూన్ మూడు నుంచే JOSAA రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టీఐలో అడ్మిషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఇది ఒక గుడ్ న్యూస్. మీరు దానికి సంబంధించి కౌన్సిలింగ్కి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. మరి డాక్యుమెంట్స్పై ఇంతకుముందే మనం చాలా వరకు మీకు తెలియజేసాం. మరొకసారి మీరు జోసాకు సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఈ డాక్యుమెంట్ సిద్ధం చేసుకోగలరు. ప్రధానంగా మనకు జేఈ అడ్మిట్ కార్డు, దాన్ని హాల్ టికెట్ కూడా అనొచ్చు. తర్వాత next score card, J E E main score card. ఒకవేళ అడ్వాన్స్కి వచ్చే అడ్వాన్స్లో ర్యాంక్ పొందిన వాళ్ళు కూడా అడ్వాన్స్ స్కోర్ కార్డు కూడా మీరు అందుబాటులో పెట్టుకోవాలి. Next tenth class memo, date of birth పర్పస్లో ఇది కూడా ఉండాల్సి ఉంటుంది. తర్వాత ఇంటర్ మెమో, మీకు లాంగ్ మెమో రాకపోతే షార్ట్ మెమో ఉన్నా పర్వాలేదు, ఇంటర్మీడియట్ మెమో కూడా ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ కేటగిరీ సర్టిఫికేట్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరైతే ఓసీ కానీ, ఓసీ అంటే అవసరం లేదు, ఈడబ్ల్యూఎస్ కానీ ప్లస్ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కానీ, వీళ్ళు ఈ రెండు కేటగిరీల వాళ్ళు తప్పనిసరి మీరు కొత్తది క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే one four two thousand twenty five తర్వాత మాత్రమే సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. మిగతా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ వాళ్ళు కూడా కేటగిరీ సర్టిఫికేట్ పెట్టాలి, కానీ వాళ్ళకు ఓల్డ్ ఉన్నా సరిపోతుంది. మరి ఇదే కాకుండా ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా మీకు దాదాపు వన్ ల్యాక్ బిలో ఉండేటట్టు చూసుకోండి. వన్ ల్యాక్ బిలో ఉంటే మీకు ఫీజు రాయితీ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మరి వన్ పాయింట్ ఫైవ్ బిలో ఉంటే సిక్స్టీ పర్సెంట్ రాయితీ ఎన్ఐటీస్లో వస్తుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు ఇన్కమ్ తక్కువ ఉండే విధంగా చూసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీకు ఏప్రిల్ ఫస్ట్ తర్వాత తీసుకున్నదే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Next medical certificate. Medical certificate అంటే ఇది మనకు సీట్ అలాట్ అయిన తర్వాత, రౌండ్లో సీట్ అలాట్ అయిన తర్వాత మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి సివిల్ సర్జన్తో మెడికల్ సర్టిఫికేట్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్, సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు మీరు ఎక్కడెక్కడ చదివారో వాటికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్ కూడా తీసుకోండి. తర్వాత మైగ్రేషన్ సర్టిఫికేట్ అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఉన్న మనకు JOSAAలో కనుక వేరే రాష్ట్రంలో సీట్ వస్తే కాలేజీకి వెళ్ళిన తర్వాత మైగ్రేషన్ సర్టిఫికేట్ అడుగుతారు కాబట్టి స్టేట్ చేంజ్ అయినప్పుడు మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది అవసరం ఉంటుంది. ఇది చాలా సింపుల్. మీ సేవలో మీరు మూడు వందల రూపాయలు డీడీ చెల్లించి రెండు రోజుల్లో మీరు మీ సేవ ద్వారా మైగ్రేషన్ సర్టిఫికేట్ పొందవచ్చు. కాబట్టి ఇది కూడా ప్రిజర్వ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అంటే మనం జనరల్గా ఆధార్ కార్డు ఒరిజినల్, ఎస్ఎస్సి మెమోలో ఉన్న డీటెయిల్స్ ఆధార్ కార్డులో ఉండే విధంగా చూసుకోండి. ఆధార్ కార్డు ఒరిజినల్ కూడా మనకు ఖచ్చితంగా అవసరం ఉంటుంది. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ లేదా empty cheque, crossed empty cheque. అంటే మనకు ఏదైనా మనం JoSAA fee కట్టినప్పుడు if seat కనుక మనం క్యాన్సిల్ చేసుకుంటే మళ్ళీ మనకు అమౌంట్ రీఫండ్ కావడానికి మనం ఈ ఎంటీ క్రాస్ చెక్ అయినా లేదా పాస్బుక్ జిరాక్స్ అయినా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, పాస్బుక్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది స్టూడెంట్ అవసరం లేదు, పేరెంట్ ఉన్నా సరిపోతుంది. దీని విషయంలో పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Next inter transfer certificate, inter T C అనేది ఖచ్చితంగా అవసరం. మరి ఇది కూడా మీరు కాలేజీకి వెళ్ళి తీసుకోవాల్సిందే కోరడం జరుగుతుంది. నెక్స్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఇవి జనరల్గా మీకు ప్రిజర్వ్ చేసుకుని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. కాలేజీలో పోయిన తర్వాత కానీ, నెక్స్ట్ మీకు అడ్మిషన్ టైంలో కానీ, వెరిఫికేషన్ టైం, వెరిఫికేషన్ అంటే మీకు ఆన్లైన్లో ఉంటుంది, అడ్మిషన్ టైంలో అవసరం ఉంటుంది కాబట్టి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా కొన్ని ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటే మంచిది. ఈ డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధంగా చేసుకొని మూడవ తారీఖు నుంచి JoSAA కౌన్సిలింగ్ సిద్ధంగా ఉండాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని ఎవరైతే I I T, N I T, triple I T, G F T I కోసం చూస్తున్న వారందరినీ కోరడం జరుగుతుంది. Thank you, thank you and.